రాముడికి కొన్ని వస్తువులు కొనడానికి చెప్పి నేనైతే మన కొత్తగూడెం సైకిల్ స్టోర్కి అయితే వెళ్తున్నాను. మన వెళ్ళేదారిలో ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పి. హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే ఇప్పుడైతే కొత్తగూడెం అయితే వెళ్తున్నాను మళ్ళీ. ఎందుకంటే మన రాముడికి కొన్ని వస్తువులు కొనడానికి చెప్పి నేనైతే మన కొత్తగూడెం సైకిల్ స్టోర్కి అయితే వెళ్తున్నాను. మన రాముడు మీకు గుర్తుంది కదా, రాముడు అంటే మన సైకిల్. మన మేడారం రైడ్ చేసినాం కదా మన సైకిల్ మీద, అదే సైకిల్కి వచ్చేసి కొన్ని వస్తువులు అయితే కొనడానికి చెప్పి నేనైతే కొత్తగూడెం సైకిల్ స్టోర్కి అయితే వెళ్తున్నాను. నేను ఎప్పటి నుంచో అంటున్నా కదా మన all India bicycle ride start అవబోతుందని చెప్పి, అది దగ్గర అయితే వచ్చేసింది. ఇంకా త్రీ ఫోర్ డేస్లో అయితే నేనైతే స్టార్ట్ అవబోతున్నా ఆల్ ఇండియా bicycle Ride. ఇప్పుడు మనకి రాముడికి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే కొన్నిటి అయితే ఉన్నాయి, అవి అయితే మనం వెళ్ళి స్టోర్కి వెళ్ళి అయితే కొందాము. ఆల్రెడీ నేను స్టోర్ వాళ్ళకు ఫోన్ చేసి అయితే చెప్పేశాను, ఆ ఐటమ్స్ వచ్చేసి ఉన్నాయంట స్టోర్లో, వెళ్ళి మనం డైరెక్ట్గా పోయి పర్చేజ్ చేసుకుందాము. ఇంకా కొన్ని కొన్ని వస్తువులు అయితే చేపించేటి అయితే ఉన్నాయి. ఫస్ట్ మనం వెళ్ళి స్టోర్కి వెళ్ళి సైకిల్కి సంబంధించిన వస్తువులు అయితే కొనుక్కొని వద్దాము. తర్వాత మన సుజాత్ నగర్లో కొన్ని ఇంకా ఎలక్ట్రిషియన్ వర్క్లు కూడా చేపించేటి అయితే కొన్ని అయితే ఉన్నాయి. వెళ్ళేదారిలో మనకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్నీ మొత్తం మంచి ప్లానింగ్తో అయితే నేనైతే వెళ్తున్నాను. Three four months planning. ఇలాగే మన ఛానల్ని కంటిన్యూగా చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే తెలిసిన అంకుల్ వాళ్ళ షాప్కి అయితే వచ్చా. ఇది వచ్చేసి మనకి రైతు బజార్లో అయితే ఉంటుంది. సైకిల్కి కావాల్సిన సామాన్లు వచ్చేసి ఒక టైర్ బ్యాక్ సైడ్ది, ఒక చైన్ ఒకటి, ప్లస్ ఒక టూ పైప్ అయితే తీసుకున్నా, మళ్ళీ వెళ్ళేదారిలో ఏమైనా ఇబ్బంది కలగకుండా అని చెప్పి. ఇది వచ్చేసి మన రైతు బజార్లో అయితే ఉంటుంది. సైకిల్ కావాల్సిన ఐటమ్స్ అయితే మనం అయితే తీసుకున్నాం. చిన్న బేకరీకి అయితే వచ్చాము. ఇది వచ్చేసి ఫిర్దోస్ బేకరీ అని చెప్పి మన విద్యానగర్ కాలనీలో అయితే ఉంటుంది. ప్రస్తుతం అయితే ఇక్కడ తినడానికి వచ్చాము. మన కొన్ని సామాన్లు అయితే కొన్నిటి ఉన్నాయి కదా అయితే కొన్నాము. మన ఎలక్ట్రీషియన్ వర్క్ అయితే కొన్ని చేపించి అయితే ఉన్నాయి, అవి కూడా చేపించేసి ఇంటికి వెళ్ళి మన రాముడు అయితే మొత్తం అయితే కడగాలి, దాన్ని వాష్ చేయాలి. చాలా రోజుల నుంచి అది సైడ్కి పడి ఉంది, దాన్ని శుభ్రంగా వాష్ చేయాలి. తినడం కూడా కంప్లీట్ అయితే అయ్యింది. మన ride all India bicycle ride ఇంకో టూ డేస్లో అయితే స్టార్ట్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఎన్ని రోజులు పడుతుంది ఏందనేది నాకైతే ఎక్స్పెక్టేషన్స్ అయితే ఏమీ లేవు. కానీ రైడ్కి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే నేనైతే తీసుకున్నాను. వెళ్ళేదారిలో ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పి గత త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ నేనైతే స్టార్ట్ అవ్వాలి, కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేనైతే వెళ్ళలేకపోయాను. ఇప్పుడైతే అన్ని పేపర్లు అయితే క్లియర్ అయినాయి. వన్ ఇయర్ నుంచి అనుకుంటున్నా స్టార్ట్ అవుదాం స్టార్ట్ అవుదాం అని చెప్పి. ఇప్పుడైతే అన్ని పేపర్లు అయితే మనకైతే క్లియర్ అండ్ కట్గా అయితే అన్ని పేపర్లు అయితే తీసుకొని ఇంకో టూ డేస్లో అయితే మన ఆల్ ఇండియా bicycle Riding అయితే స్టార్ట్ చేస్తున్నాను. మీ అందరి సపోర్ట్ అయితే తప్పకుండా నాకైతే కావాలి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాను కూడా అయితే ఫాలో అయితే చేసుకోండి. నేను ప్రతి ఒక్క అప్డేట్ వచ్చేసి మన ఇన్స్టాలో అయితే ఇస్తాను. ప్రతి ఒక్క రీల్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ప్రతి వన్ డేకి టూ త్రీ వీడియోస్ అయితే నేను ఇన్స్టాలో అయితే పోస్ట్ చేస్తూనే ఉంటాను. అలాగే day by day day by day మనకి యూట్యూబ్ ఛానల్లో మన వీడియోస్ అయితే అప్లోడ్ అయితే అవుతాయి. అవి కూడా మీరు కంటిన్యూగా చూడండి. మన బండికి వచ్చేసి బ్యాక్ సైడ్ వీలు గాలి అయితే దిగిపోయింది, గాలి అయితే కొట్టిస్తున్నాను. మరి ఇది పంచర్ అయింది ఏమో తెలియదు. మన సుజాత్ నగర్ వెళ్ళిన తర్వాత చెక్కింగ్ అయితే చేపియాలి. ఇక్కడ పంచర్ అని చేసి అన్నలు అయితే లేడంట, అందుకనే బైక్ అయితే గాలి అయితే కొట్టిస్తున్నాను ఇప్పుడు.
మన ఎలక్ట్రికల్ బోర్డు అయితే తయారైతుంది. అన్న అయితే ఆల్మోస్ట్ రెడీ చేసేసిండు. వైర్ కనెక్షన్ ఒకటి ఇస్తే అయిపోతుంది. నేను ఇది ఎందుకు చేపిస్తానంటే మనం ఎక్కడైనా పెట్రోల్ స్టేషన్లో మనం నైట్ స్టే చేస్తాం కదా, అప్పుడు మన మొబైల్స్కి ఛార్జింగ్ కోసం అని చెప్పి నేనైతే ఇదైతే చేపిస్తున్నాను. ఇది మనకి బాగా యూజ్ అవుతుంది ఛార్జింగ్ అని చెప్పి. ప్లస్ ఇంకోటి ఏంటంటే పది మీటర్ల వైర్ కూడా చేపిస్తాను. పది మీటర్లు అంటే దగ్గర దగ్గర థర్టీ ఫీట్స్ వస్తుంది మనకి. అందుకని పది మీటర్ల వైరు ప్లస్ ఈ బాక్స్ అన్ని ప్లేసులలో మనకైతే బాక్స్ అయితే యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఇదైతే చేపిస్తున్నా. త్రీ స్విచ్చెస్ వస్తాయి, త్రీ సాకెట్స్ వస్తాయి, త్రీ పిన్ ప్లగ్ సాకెట్. మనకి ఛార్జింగ్ ప్రాబ్లం అవుతుందా అని చెప్పి ముందు జాగ్రత్తగా అయితే నేనైతే మన సుజాత్ నగర్ అన్న దగ్గర అయితే చేపిస్తాను. అన్న అన్న షాప్ పేరు
నాగభద్ర.
నాగభద్ర షాపు, మన సుజాత్ నగర్ సెంటర్లోనే ఉంటుంది. కరెక్ట్గా చెప్పాలంటే ఐజల్ పక్కనే ఉంటుంది సుజాత్ నగర్ మన సెంటర్లో. అన్న కనెక్షన్ ఇచ్చేస్తే అయిపోతుంది దీనిది పని. టేప్ వేయడం అయితే జరుగుతుంది. దగ్గర దగ్గర పది మీటర్లు అంటే ముప్పై అడుగులు వస్తుంది మనకి. ఒక పది నిమిషాల్లో మన వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. రాముడికి కావాల్సిన వస్తువులు అయితే అన్నీ కొన్నాను. టైరు, టూపు, చైను. ఇది ఏంటంటే వెళ్ళే దారిలో ఏమైనా ఇబ్బంది కలగకుండా అని చెప్పి నేను ముందు ముందే ఒక సెట్ స్పేర్ అయితే కొనేసాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే మన ఎలక్ట్రికల్ షాప్లో నేను సపరేట్గా ఒక పది మీటర్ల వైరు ప్లస్ స్విచ్ బోర్డు అయితే నేనైతే తయారు చేయించాను. ఆల్రెడీ మొత్తం వీడియో మీరు అయితే చూశారు కదా. ఇప్పుడు ఏంటంటే మన రాముడికి అయితే మొత్తం అయితే నేను మొత్తం క్లీన్ చేస్తాను. రిమ్ము, టైరు, ట్యూబ్ శుభ్రంగా అయితే మొత్తం అయితే కడుగుతున్నాను. ఈ కడిగేసి దీనికి ఏంటంటే ఒక పది పదిహేను నిమిషాలు ఐలింగ్ అయితే చేస్తాను. దీన్ని శుభ్రంగా అయితే వాష్ చేయాలి. గత ఐదారు నెలల నుంచి అది పక్కకు మూలకైతే పడుంది కదా, దాన్ని మొత్తం తీసి ఆ బ్యాగులన్నీ తీసేసి పక్కకు పెట్టేసి మొత్తం అయితే మొత్తం వాష్ చేస్తా సరిపేసేసి. దీనికి ఏంటంటే కొత్త టైర్ అయితే మొన్న మనం మేడారం వెళ్ళినాం కదా రైడు, అప్పుడైతే కొత్త టైర్ అయితే వేయించాను. పాత వెనకది వచ్చేసి పాత టైరే, ఫ్రంట్ది వచ్చేసేమో కొత్త టైరు. రిమ్ములు కూడా పాతయ్యే. కానీ నేను ఏంటంటే ఇప్పుడు ఏంటంటే స్పేర్లో వెళ్ళే దారిలో ఏమైనా ఇబ్బంది అయితే మనకి ఉండాలి కదా అని చెప్పి ఒక సెట్ అయితే కొన్నాను. ఒక టైరు, ఒక టూపు, ఒకటి వచ్చేసి చైను. మీరు ఆల్రెడీ చూశారు కదా, ఈ మూడు అయితే కొన్నాను. అది వచ్చేసి మనకు వచ్చేసి ఓవరాల్గా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో అయ్యింది. ఒక ఫైవ్ హండ్రెడ్ బార్గెన్ చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చాను అంకులకి, తెలిసిన అంకులే మన రైతు బజార్ దగ్గర అట్లాస్ సైకిల్ షాప్. అది పురాతనమైన పాత సైకిల్ షాపు. ఇప్పటికైతే ఆ షాప్ అలాగే అయితే రన్ అవుతుంది. మీకు ఎవరికైనా అట్లాస్కి సంబంధించిన సైకిల్కి సంబంధించిన వస్తువులు కావాలంటే మన రైతు బజార్ ఉంది కదా, అట్లాస్కి కావాల్సిన ప్రతి ఒక్క వస్తువులు దొరుకుతాయి. ప్లస్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు న్యూ జనరేషన్ కావాల్సిన సైకిల్ కూడా అక్కడైతే వాళ్ళు తయారు చేసి అయితే ఇస్తారు. మనకి ఎలా ఏ కస్టమైజ్లో కావాలంటే ఆ కస్టమైజ్లో వాళ్ళైతే సైకిల్ తయారు చేసి అయితే మనకైతే ఇస్తారు. ఇప్పుడు మన సైకిల్ ఉంది కదా, ఇది ఇదైతే చాలా కండిషన్ సైకిల్. గత పది సంవత్సరాల నుంచి నేను ఈ సైకిల్ అనేది వాడుతున్నాను. టూ థౌజండ్ థర్టీన్లోను టూ థౌజండ్ ఫోర్టీన్లో ఈ సైకిల్ అయితే నేను కొన్నా. దగ్గర దగ్గర పది నుంచి పన్నెండు సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు నేను ఈ వాష్ చేసే సైకిల్ నా ఎయిత్ క్లాస్లో అయితే కొన్నాను. నేను ఎయిత్ క్లాస్ సెవెంత్ క్లాస్ ఎండింగ్లో అయితే ఈ సైకిల్ కొనడం అయితే జరిగింది. ఈ సైకిల్ అయితే ఇప్పుడు నేను ఇలాగే మంచిగా మెయింటైన్ చేసుకున్న. ఈ సైకిల్ మా బాబాయ్ యూజ్ చేసిండు, నేను యూజ్ చేసాను, మా నాన్న యూజ్ చేసిండు, మా మామయ్య యూజ్ చేసిండు. చాలామంది అయితే ఈ సైకిల్ని దొక్కారు. నా టెన్త్ అయిపోయిన తర్వాత గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయితే నేనైతే ఈ సైకిల్ని అసలు ముట్టుకొని కూడా ముట్టుకోలే. కాలేజ్ అని చెప్పి, డిగ్రీ అని చెప్పి, మళ్ళీ మన రైల్వేలో నేను ట్రైనింగ్ జాబ్ చేసాను కదా, అలా అలా అని చెప్పి ఈ సైకిల్ ముట్టుకోలే. లాస్ట్ ఇయర్ మన మైలారం రైడ్ ఎప్పుడు స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి మళ్ళీ ఈ సైకిల్ నా దగ్గర అయితే ఉంది. దీనికి కావాల్సిన వస్తువులు అప్పుడైతే కొన్ని బాగా చేయించాను. ఇప్పుడు కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే బాగా చేయించాను. గత త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ అక్టోబర్లో నవంబర్లో నేను Riding స్టార్ట్ చేద్దాం అనుకున్నా కదా, అప్పుడైతే బాగా చేయించాను. గత త్రీ ఫోర్ మంత్స్ మళ్ళీ పెండింగ్ పడ్డది. ఇప్పుడు మళ్ళీ ఒక టూ డేస్లో అయితే నేను ఆల్ ఇండియా రైడ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదే మన రాముడి మీద ఇదైతే ఎలాంటి ఇబ్బంది పెట్టకూడదని చెప్పి నేనైతే కోరుకుంటాను, నా దేవుని కూడా మొక్కుకుంటున్నాను. అందుకని ఇప్పుడైతే ఈ సైకిల్ శుభ్రంగా నేనైతే వాష్ చేసేసి ఆయిలింగ్ చేసేసి పక్కకు పెడతాను. ఈవినింగ్ వచ్చేసి దీనికి కావాల్సిన సెటప్ మళ్ళీ మొత్తం నేను చేసి ఆ క్లిప్ కూడా మీకైతే నేనైతే పెడతాను. ప్రస్తుతానికైతే మన సైకిల్ అయితే మొత్తం అయితే నేనైతే వాష్ చేసేసాను. కనిపిస్తుంది కదా, ఇలా అయితే ఉంది. కడిగిన తర్వాత కొంచెం నీట్గా, రిమ్ములు అయితే పాత రిమ్ములు కాబట్టి కొంచెం రస్ట్ పడ్డాయి. వెళ్ళే దారిలో నా బడ్జెట్కి తగ్గట్టు వెళ్ళే దారిలో ఏమైనా టైం చూసి కొత్త రిమ్ములు అయితే మార్పిస్తాను మన సైకిల్కి. ఇప్పుడైతే మన సైకిల్ అయితే ఈ కండిషన్లో కొంచెం దగ్గర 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 అయితే మెరుస్తుంది. ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కానీ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye. అలాగే మన వీడియోలు కంటిన్యూగా చూస్తూ ఉండండి. నన్ను అయితే